అందరికీ నమస్కారం. మనకు వర్షాకాలంలో పండినటువంటి వరి పంట ఆ, కోత కోసే ముందు రైతులు కొన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ, వర్షాకాలం తర్వాత రబీలో కూడా వరి వేసే క్రమంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా రైతుల్ని కోరుతున్నాను. ముఖ్యంగా రైతు సోదరులు ఆ, పంట వ్యర్థాలన్నిటి కూడా చాలా తక్కువ ఖర్చుతో ఆ, తగలబెట్టడానికి అవకాశం ఉంది. అది చాలా సింపుల్గా ఉన్న మెథడ్ అయినప్పటికీ కూడా రైతుకు దీర్ఘకాలికంగా ఆ, చాలా దుష్పరిణామాలు ఉన్నాయి. కాబట్టి రైతులు ఎట్టి పరిస్థితుల్లో కూడా పంట వ్యర్థాలను కాల్చవద్దు. పంట వ్యర్థాలను కాల్చకుండా కింది వరకు పంట కోసివేసి ఆ వ్యర్థాలన్నింటినీ కూడా ఒక కుప్ప పోసి ఆ, దాన్ని మురగడానికి మనము సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను కానీ వేస్ట్ డీకంపోజర్ను కానీ కలియ ఆ, కలియబెట్టి వారం రోజుల పాటు మురగబెట్టి ఆ, తర్వాత మనం చేసుకున్నట్టయితే భూమికి సేంద్రియ కర్బన పదార్థం పెరిగే అవకాశం ఉంది. ఈ వేస్ట్ డీకంపోజర్లో ఉండేటువంటి సూక్ష్మజీవులు ఈ పంట వ్యర్థాలన్నింటినీ కూడా కుళ్ళింపజేసి సేంద్రియ కర్బన పదార్థంగా మారుస్తుంది. దానివల్ల భూమి యొక్క భూసారం పెరుగుతుంది. అదే పంట వ్యర్థాలను కాల్చినప్పుడు ఆ, భూమిలో ఆ, పంటకు మేలు చేసేటువంటి సూక్ష్మజీవులు, అదేవిధంగా ఆ, వానపాములన్నీ కూడా చనిపోయి పైన భూసారం అంతా కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఎట్టి పరిస్థితుల్లో కూడా పంట వ్యర్థాలను కాల్చవద్దని సూచించడం జరిగింది. అందరికీ నమస్కారం. మనం రబీ సీజన్లో ముఖ్యంగా ఆ, అంటే ఖరీఫ్ సీజన్ అయిపోయి రబీ సీజన్ కంటే ముందు రైతులు ఆ, వరి కోసే ముందు మిషన్ కటింగ్ చేయడం జరుగుతుంది. కటింగ్ చేసినప్పుడు దాదాపుగా ఒక జానెడ్ హైట్ వరకు కూడా కోస్తారు. ఇలా ఉంచడం ద్వారా ఆ, మొక్కకు హాని చేసేటువంటి కాండం తొలిచి యొక్క పురుగు యొక్క జీవిత చక్రంలో భాగంగా దాని ప్యూపాలన్నీ ఈ వీటిలో ఉండే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇమీడియట్గా మనం నాటేయగానే దీని ఆ, ప్యూపా నుంచి తల్లి పురుగు వచ్చి గుడ్డు పెట్టి దాని జీవిత చక్రం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఇంత కింది వరకు కూడా కట్ చేసిన తర్వాత మాత్రమే మనం ఫర్దర్గా చేసుకోవాల్సిందిగా రైతుల్ని కోరుతున్నాను.